రిసార్ట్లో నుండి శరణ్యని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిన పోలీసులు లాకప్లో ఉంచుతారు. శరణ్యతో పాటు మరో ఇద్దరు ఆడవాళ్ళని కూడా ఉంచుతారు. శరణ్య ఒక కానిస్టేబుల్ని చూసి, మేడం మేడం నేను ఎలాంటి తప్పు చేయలేదు మేడం, నేను అలాంటి దాన్ని కాదు మేడం, ప్లీజ్ మేడం నన్ను వదిలేయండి అని బ్రతిమలాడుతూ ఉంటుంది. చాలే ఆపమ్మా, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన తర్వాత కూడా నువ్వు ఎలా మాట్లాడుతున్నావేంటి, అసలు ఎన్ని రోజుల నుండి మీరు ఆ వృత్తి చేస్తున్నారు అని ఆ లేడీ కానిస్టేబుల్ అడుగుతూ ఉంటే, ఆరు నెలల నుండి మేడం అని పక్కనున్న లేడీస్ చూస్తూ ఉంటారు. అప్పుడు ఆ రే కానిస్టేబుల్, నిన్ను చూస్తుంటే మాత్రం రీసెంట్గానే ఇందులోకి వచ్చినట్టు అనిపిస్తుంది అని శరణ్యను చూసి మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడకండి, మాది చాలా గౌరవమైన కుటుంబం అని శరణ్య చెప్తూ ఉంటుంది. సరే అయితే ఫోన్ ఇస్తాను, ఫోన్ చేయి, మీది ఎంత గౌరవమైన కుటుంబమో తెలుస్తుంది, అవునో కాదో తెలుసుకుందాం అని ఒక ఫోన్ తీసుకొచ్చి ఇచ్చి, ఇదిగో ఫోన్ తీసుకో, మీ పెద్దింట్లో పెద్దవాళ్ళకి ఫోన్ చెయ్యి అని ఇవ్వగానే శరణ్య ఫోన్ పట్టుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ ఒక్క విషయం అత్తయ్య గారికి నేను చెప్పాల్సి వస్తే ఆయన గురించి కూడా మొత్తం చెప్పాల్సి వస్తుంది అని ఆలోచిస్తూ ఆగిపోతుంది. ఇప్పుడు శరణ్యని కాపాడేది ఎవరు?